హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి విలేజ్లో నా day in my life full day vlog అండి. ఇన్ my అత్తారిల్లు విలేజ్లో నా డే ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే మొత్తం చూసేయండి. మార్నింగ్ టు ఈవినింగ్ చాలా బాగుంటుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఉదయాన్నే అయితే 6కి అయితే లేచానండి. ఇంకా లేచి లేయగానే మా తాతకి ఇద్దరికి అయితే టీ అయితే ఇచ్చాను. నైట్ తింటాం కదండి, తిన్నవైతే ఇంకా అలానే ఉంచాను. ఇంకా చలిలో నైట్ తోమలేము కదా, అందుకే బయట కూడా అయితే వేయలేదు. ఉదయం లేచి లేవగానే ఇంకా టీ అయితే ఇచ్చేసి ఇంకా సింక్, కౌంటర్ టాప్ అయితే, సారీ, గ్యాస్ స్టవ్ అలానే కౌంటర్ టాప్ అయితే మొత్తం అయితే క్లీన్ చేశానండి. చలి మాత్రం మామూలుగా లేదు, భలే చలి అయితే ఉందండి. ఇంకా సామాన్లు కూడా అయితే మొత్తం కడిగి పెట్టాను. కౌంటర్ టాప్ కూడా అయితే నీట్గా ఉందండి. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేసే పని అయితే ఇదే, తర్వాత ఇంక ఏ పనులైనా చేస్తానండి. ఇంకా మా పిల్లలు కూడా అయితే ఇంకా చక్కగా పడుకున్నారు, కింద పడుకున్నారు. ఇంకా మా ముగ్గురికి ఒక మంచం చాలదండి, పెద్దది అవుతుంది, పెద్ద మంచం ఉంది. ఇంకా కానీ ఎందుకులే అంత రిస్క్ అనేసి ఇంకా నేను మంచం మీదే పడుకోకుండా కిందే పడుకుంటాము. మంచాలకే మా 7-8 మంచాలు ఉన్నాయి. మా వాడు కూడా అయితే అప్పుడే లేచిండండి. దుప్పట్లు అయితే ఇంకా మడతేస్తా ఉన్నాను. ఇంకా అయితే ఇంక బయట చలండి. ఇంకా మా అవ్వ అయితే పాపం ఇంకా 2 రగ్గులు కప్పుకుంటుంది. 2 రగ్గులు కప్పుకున్నా కూడా చలి ఆగనే ఆగదండి. మా తాత ఏం పెద్ద జార కప్పుకుంటాడు, మరి అది చాలా ఆగుతుందో ఆగదో తెలియదు. మా అవ్వ అయితే 2 కప్పేసుకుంటుంది. ఏదో ఒక మాదిరి అయితే ఆగుతుందండి. ఇంకా దుప్పట్లు కూడా అయితే అన్ని మడతేసి నీట్గా ఊళ్ళు అయితే చదువుకుంటా. మా వాళ్ళు చలి ఇంకాసేపు పడుకోండి అంటే అబ్బే 6:30, 6:30 లోపే లేసేస్తారండి. ఈ స్వెటర్ వేసుకున్నామే తప్పించి ఇది మందంగా లేదండి, అసలు పత్తలా ఉంది. సరే అంత తగ్గు బంత అన్నట్టు ఆ చలికి తోడు ఇంకాస్త చలి ఉండకూడదు అనేసి అయితే ఆ స్వెటర్ అయితే అలా వేసుకున్నాను. బెడ్షీట్ మొత్తం అయితే మడతలేసి ఇంకా కసువులు అయితే ఊడుస్తానండి. కసువులు ఉడితే ఇంకా మా అవ్వకు పాలు పిండే వరకు అయితే నేను ఆగాలి. ఈ గ్యాప్లో బట్టలు వాష్ చేసుకుందామన్నా కుదరదు, ఎందుకంటే మా అవ్వ పాలు పిండుతుంది కదా, అవి గిన్నెలు ఎత్తి తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టాలి. నేను బట్టలు పిండితే ఇంక మళ్ళీ మా తాతకు ఆ పని ఉంటుంది. మా తాత ఏమో బర్రెల పేడకల్లా వేస్తూ ఉంటాడండి. ఇంకా ఆయన అది చూస్తాడు ఇది చూస్తాడు అనేసి ఇంకా కాసేపు అయితే ఒక 1 అవర్ అయితే ఇంకా ఆగుతాను. పాలు పిండడానికి అయితే 1 అవర్ టైం పడుతుందండి. 4 బర్రెలు ఉన్నాయి కదా, మినిమం లేదు లేదన్నా 1 అవర్ అయితే ఈజీగా పట్టేస్తుంది.
ఇంకా పాలు పిండాకైతే ఇంకా పాలు అయితే పోసేస్తామండి మా అవ్వ నేను ఇద్దరు. పోసేసాకైతే ఇద్దరికైతే పాలైతే కాబట్టి ఇచ్చేస్తాను, మా అవ్వకి మా తాతకి. పిల్లలు ఒక్కోసారి తాగుతారు, ఒక్కోసారి తాగరండి. ఇంట్లో ఊరికి వచ్చేయేమో మా వాళ్ళు తాగరు, ఇక్కడ కొనుక్కునేయేమో తాగుతారు. ఇంకా పెద్ద చెర మా అవ్వ ఎత్తుకోలేదనేసి నేను ఒకటి మా అవ్వ ఒకటి అయితే తీసుకెళ్తాము.
ఇంకా పాలైతే పోసొచ్చామండి. ఇంకా పోసేసి పూరీలు అయితే చేశాను. ఈ మధ్య చాలా డేస్ అయింది పూరీ చేయక. అక్కడ బెంగళూరులో కూడా ఈ మధ్య కాలంలో చేయలేదండి. పూరీలోకి అయితే ఇంక ఇలా ఆలు అది ఉంటుంది కదా, శనగపిండి వేసి బొంబాయి కర్రీ, అలా కాకుండా ఇలా ఆలు కర్రీ అయితే చేశానండి. ఈ మధ్యాహ్నం రైస్లోకి కూడా అయితే యూజ్ అవుతుంది. ఇంకా పూరి అయితే భలే పొంగాయండి. చేసేటప్పుడు అయితే చూపిస్తాను. పూరి చేసి ఇంకా నేను కూడా మా అత్తలకి ఇద్దరు పెట్టేసి ఇంకా నేను కూడా అయితే తినేస్తాను. ఎండ వచ్చింది, ఇప్పుకోమ్మా. ఏం చాలా ఉండదు ఇప్పుడు. ఇంక ఎండ వచ్చింది, అందుకే గాలి ఆడలే. ఇప్పుడు వరకు ఏడొచ్చింది చిన్నది అమ్మా. ఇంకా నేను కూడా అయితే అన్నీ చేసి ఇంకా తింటున్నానండి. ఇంక మా వాళ్ళందరూ తిని దొడ్లో పోయారు. దొడ్డ సగం క్లీన్ చేస్తున్నారండి గడ్డి పెట్టుకోవటానికి. మా పిల్లలు కూడా వేరు జడ్లోకి వాళ్ళ కాడికి అయ్యో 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 మీదే జపం చేస్తూ ఉంటారు ఇక్కడికి వస్తే. పూరీలు మాత్రం సూపర్గా వచ్చాయండి. అసలు గట్టిగా రాదు, మెత్తగా ఉన్నాయి. మా పిల్లలు కూడా ఇద్దరు చెర్ర రెండు అయితే తిన్నారు ఈరోజు, చక్కగా బాగున్నాయి. ఆలు కర్రీ కూడా బాగుంది. ఇంకా బట్టలు అయితే ఇప్పుడు పిండానండి. నేను చాలా బట్టలు పిండాము. అవి వాటి గుడ్డలకు అలానే ఉన్నాయి. కౌలు ఎండ వస్తుంది కదా, మధ్యాహ్నం వాటి తీసి మడతలు వేసుకొని మళ్ళీ మధ్యాహ్నం అయితే పిండుతానండి. ఈరోజు ఎక్కువ ఏం లేవులే పిల్లలవి, మా రెండు నా రెండు అంతే. కోతులు మదరగా ఉన్నాయండి పొద్దు పొద్దున్నే. ఇంకా ఎవరు లేకుండా మా తాత బావ ఇది అద్దుకో ఒక్కళ్ళని వేసుకొని ఉండాలి నేను. క్యాట్ వాలేదు వీడికి వచ్చింది. దా రామ్మా, కారు కూడా తొక్కి పెడతా ఉన్నాయి పైనుంచి డిమ్ము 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 అని దూకుంటా. అమ్మ మేడం గారు, మేడం గారు, మేడం గారు, ఈ మేడం గారు నువ్వేంది మేడం, నువ్వేంది? పోయినట్టున్నాయి ఇందాక దగ్గరగా ఉన్నాయి. చెట్టు మీద కూడా మా దగ్గర రెండు చెట్లు ఉన్నాయి, వాటి మధ్యలో వస్తాయి. నడిచి దర్శనమయ్యి అదే అదే చిన్ని చిన్ని టొమాటో, చిన్ని చిన్ని టొమాటో టొమాటో. ఇదిగోండి మా ఇంటి దగ్గర కుక్క. ఇది మేము తెలుసు కాబట్టి మమ్మల్ని గరవదంటండి. ఈ దావన మా ఇంటికి ఇటు పాలెం పోతారు. పాలెం పోయి భయపడతారు, అమ్మో మీ గుందుకు మేము రామమ్మో అని. అదిగో నాలుగు పిల్లలు పుట్టినాయి చిన్న ఈ మధ్య 2-3 రోజులు అయినట్టుంది. ఈ నాలుగిటల్లో ఎన్ని ఉంటాయో ఏమో తెలీదు.
చిన్ని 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 చింతలి చింతలు తల్లులు ఏమైనా తల్లులే పాపం. వాళ్ళ అమ్మకి ఇది తల్లే కదా. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడు. రెండేమో బిస్కెట్ కలరు, ఒకటి వైట్ అండ్ బిస్కెట్. నాలుగు పిల్లలు. వాళ్ళ అమ్మ చుట్టూ కానీ కరవలే, నేను తెలుసు కాబట్టి, లేకుంటే పీక్ పెట్టేది. ఇంకా మా వాళ్ళు అయితే ఆటలు స్టార్ట్ చేసిరండి. ఆయిల్ పోయాలి. అదిగో ఆయిల్, ఇప్పుడు చలికాలం కాబట్టి గడ్డ కట్టేసింది. అది కొంచెం ఉన్నాకైతే ఆయిల్ పోయాలి. ఇప్పుడే వచ్చారు ఇద్దరు దొడ్లో నుంచి. కుచ్చు కుచ్చు వద్దంటుంటే చాక్లెట్స్ తింటా ఉంటారు, తింటా ఉంటారు. అబ్బా, తినమాకయ్యా, సరేనా? నిన్న చెప్తున్నాడు, నా చాక్లెట్ తినమాకున్నారా అంటే, మా జలుబు తగ్గిపోయింది మా, జలుబు తగ్గిపోయింది మా అంటుండు. దొంగ నా కొడుకు. ఏం చేస్తుండు అయ్యా? అయ్యా. అవునా? అది చేసి అడబెట్టు ఇనోహాల్. జలుబు తగ్గిపోయిందా? అది పెట్టుకుంటే అది తగ్గిపోయిందా? జలుబు తగ్గిపోయిందంట, తగ్గిపోయింది జలుబు. మా వాడు ఆ తాళ్ళు తీసుకొని ఆ మంచాలకన్నీ కట్టి, నేనైతే ఆ మెడకేసుకున్నాడు. నేనైతే ఆ తాడు మొత్తం వేసుకొని మెడకేసుకున్నాడు. వేయకూడదు మెడకి. ఇంకా టైం అయితే 11 అయిందండి. మా అవ్వ అయితే ఈరోజు బర్రెలకి వెళ్ళింది. మాకు నాలుగు బర్రెలు ఉన్నాయి కదా. వసి కుక్క బెర్రని లేవవుతుంది. నాలుగు బర్రెలు అంటే మా ఊర్లో బర్రెలు అయితే కాయరండి. ఇంకా ఇలా ఒక 10 ఇల్లు అలా ఉంటాయి కదా, ఆ ఇల్లులు మొత్తం కలుసుకొని బర్రెకి 2 రోజులు లెక్క అయితే ఇంకా వీళ్ళే వెళ్ళిపోతారండి బర్రెలు మేపుకోవటానికి. ఉదయం 10:30, 11 ఆ టైంకి వెళ్ళి సాయంత్రం 3:30కి అయితే అలా వస్తారు. మా అవ్వ 3:30 వరకు ఉండలేదు. అందుకే ఇంకా ఆమె కూడా అయితే అన్నం వండి బాక్స్ పెట్టి మజ్జిగ పోసి ఇంకా నీళ్ళన్నీ పెట్టేసి ఒక సంచిలో అయితే పంపించాను. రోజైతే మా తాత వెళ్ళేవారండి మా బర్రెల డ్యూటీ ఉంటే. అయితే ఈరోజు దొడ్లో పని ఉంది మా తాతకి, అందుకే మా అవ్వ అయితే మా తాతకు దొడ్లో పని ఉంది అనేసి మా అవ్వ పోయింది. మా అవ్వ నా దొడ్లో పని ఏం చేయలేదు కదా, ఆ కట్టెలంతా తీసేసి కాల్చాలంట. ఇంకా అందుకే మా అవ్వ బర్రెలో పోతే ఇంకా నేను వండి పెట్టడానికి ఇంక మా అవ్వ వచ్చినాక రెస్ట్ తీసుకోవచ్చు అనేసి ఇంకా మా అవ్వ వెళ్ళిందండి. మా తాతకి దొడ్డి అంతా ఇంకా బాగు చేసి సప్పు పెట్టాలంట. ఇంకా అయితే బర్రెకి బువ్వ అయితే అయిపోయిందండి, జొన్న సజ్జ బువ్వ. ఇంకా అదైతే ఒక బకెట్లో సాయంత్రానికి ఇదిగోండి కుర్తి కోసం అయితే నానపెట్టాను. మళ్ళీ సాయంత్రం బర్రెలు వచ్చినామంటే ఇంకా చారవ అయితే ఇంకా పొయ్యి మీద అన్నం అయితే వండాలండి. కట్టెల పొయ్యి మీద అన్నం అయితే వండాలి. విలేజ్ వస్తే అసలు ఫుల్ టైం పాస్ అవుతుందండి. ఆడ మా హస్బెండ్ లేక ఈ మధ్య పనున్నా ఇక్కడ స్ట్రెస్ అంత ఏముండదండి. పని ఎక్కువ ఉన్నా కూడా పని చేస్తూనే ఉంటా, కానీ ప్రశాంతంగా ఉంటా. అందమ్మా.
బా బుసి వచ్చింది అక్కడ. ఇంకా భూ వండేసి అంట్లో అయితే కడుగుతానండి. ఇంకా మధ్యాహ్నం అన్నం కూడా వండేది ఏం లేదు. ఇప్పుడు మా అవ్వకు వండాను కదా, ఇంకా దాంట్లోనే మాకు కూడా అయితే వండాను. ఇంకా ఎలానో మధ్యాహ్నం తింటాంలే అనేసి. ఈ నూనె కరగలేదండి, ఇంకా నూనె కరిగితే పూసుకోవాలి. తలకు నూనె పూసుకోక 2 నెలలు అయిందండి. కార్తీక మాసం నుంచి ఇప్పటి వరకు తలకి నూనె పెట్టలేదు. కార్తీక మాసం ఏమో ఇంకా ఉదయం సాయంత్రం పూజ చేయాలి కాబట్టి తల పోసుకున్నాను. తర్వాత మా స్వామి మాలేశారు కాబట్టి ఇంకా ఉదయం ఒక పూటైనా ఉదయం సాయంత్రం తలస్నానం చేయాల్సిందే, ఒక పూట చేయాల్సిందే కంపల్సరీ. ఇంకా పూసుకొని ఇంకా ఆయిల్ అయితే అస్సలు పెట్టుకోలేదండి. ఇప్పుడైతే పెట్టుకోవాలి ముగ్గురము. ఇంకా సామాన్లు కడిగితే సగం పని అయిపోతుంది. సామాన్లు కడిగి అన్నం వండుతా, ఒక పని అయితే అయిపోద్ది. ఇంకా సాయంత్రం ఇంకా 3 మా వచ్చే వరకు ఇంకేం పని ఉండదు. మర్చిపోయినట్టు బట్టలు ఉన్నాయి మళ్ళీ. బట్టలు పిండితే పిండితే, ఇంక లేకుంటే ఒకసారి సాయంత్రం పిండుతానండి 3 గంటలప్పుడు 4 గంటలప్పుడు. హై ఈ కుక్కలు మాకు ఇదంతా ఖాళీ ప్లేసే. కుక్కలేంది కాకులేంది, ఇంకా ఇవి వచ్చినా ఏం భయం లేదు కానండి. కోతులు వస్తే మాత్రం ఫుల్ భయం, తోలుకోను చేత కాదు. ఒక్కో తరకొతే తోలుతాం కానీ ఇంకా గుంపులు గుంపులు మంద మంద వస్తాయి. మా తాత ఉంటే తోలుతాడు. బర్రెదలను కూడా కట్టేసి బర్రెదలకు నీళ్ళు పెట్టాలి. చీ కాదు. ఇగోండి సామాన్లు అయితే మొత్తం కడిగేసానండి. సర్దుబో కూడా అయితే వండుతున్నాను. ప్రణతి వాడు కుక్కలం కట్టేయను బొమ్మలం కట్టి పొయ్యి మంట కూడా అయితే చేశానండి. అన్నం కూడా అయితే వండేసాను, మగ్గింది. ఇంకా అట్టనే బర్రెదల్ల గడ్డి లేకుంటే పోయి దొడ్లో పోయి అయితే కొంచెం తీసుకొచ్చానండి. తీసుకొచ్చి దాంతో సన్నగా అయితే కట్ చేశాను. మొత్తం ఒకేసారి ఏమాకండి రా, అది పేడ గబ్బు చేస్తుంది. మూడు దోడలకి అలానే బర్రె దొడక్కడైతే వేసాను. నీళ్ళు కూడా తడబెట్టానండి. తిన్నాక వాటి ముందు పెడితే అయ్యే తాగుతాయి. వాటి ముందే అట్ట వేయకూడదే. Day in my life, day in my life in village. ఎన్ని పనులైనా ప్రశాంతంగా తృప్తిగా చేసుకుంటానండి. పని ఎక్కువ ఉన్నాను స్ట్రెస్ పడను, హ్యాపీగా చేస్తాను. మా బర్రె దొడకు మా ఉంటే మా వేసేది, మా అవ్వకు బర్రె పోయింది, అందుకు నేనే వేస్తాను. ఎలానో వంట పని ఏం లేదు కదా. ఇటు నన్ను ఇటు ఆనెక్కేద్దాం మొత్తం ఒకేసారి అయితే అది పేడేస్తుంది. ఆనెక్కేద్దాం సరేనా? కాసేపు ఆడుకోపోండి. అవి ఒకేసారి ఎత్తే వాటికి ఎక్కువ అయ్యి పడేస్తాయి.
ఏమో బ్యారీ డోరే. టైం కూడా అయితే 12 అయిందండి. పని చేస్తుంటే టైం అలా పోతూనే ఉంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది టైం కూడా. ఇంక ఇప్పుడు నూనె పూసుకోవాలి, ఇప్పుడు తీరింది, ఇంకా ఇప్పుడు పూసుకుంటాం ముగ్గురం నూనె. ఏందమ్మా బర్రెలతో మాట్లాడుతున్నాడు మావాడు, బర్రెలతో ఏందమ్మా తినమ్మా తాగమ్మా భలే పెడతారండి మా వాడు బర్రెలు కదా. నీళ్ళు తాగలేదంటే ఆ బర్రెదడు ముడ్డి అమ్మడి పోతాడు, ఆ బర్రెదడు ముడ్డి అమ్మడి పోయి దాని నోట్లో పెడతాడు, ఏ తాగు ఏ తిను అనుకుంటా. ఈరోజు రంబులకి పొద్దునే పట్టినండి నీళ్ళు, ఇంకా రంబులకు నీళ్ళు అయితే ఉన్నాయి. బట్టలు పిండలేదు కాబట్టి అయిపోలే, అట్లనే ఉన్నాయి. నూనె పూసుకొని ఇంకా బట్టలు మడతేస్తా, కొన్ని ఆరినాయి. ఇది మసుకు మసుకు వస్తుంది కదా ఇటు సైడ్. మా వాడేమో ఇక్కడ వాళ్ళ నాన్న కారు క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఏమో అంత పని అయ్యా, ఓయో మా పెద్ద మనిషి, ఏమంత పెద్ద పని? పెద్దయినవా? ఎప్పుడైనావు?
నీ పని బాగుంటుంది.
ఇప్పుడు నుంచి షాక్ తిని బాగా తిని అంత పెద్ద అయినవా? ఎవరే పెద్ద అయింది? ఎందుకైనావు? పోతే పోతే స్టూల్ ఇరగొడితే జేజి కొడుతుంది అయ్యా. జేజి కదా కూర్చునే స్టూల్. తీయమ్మా, అది మసిగుడ్డ పడ్డది. పొద్దున ఉతికి రాను మూడు ఆరేసిన. మధ్యాహ్నం అయితే ఫుల్గా మబ్బులేసిందండి. టైం అయితే 1:30 అయింది. ఇందాటి వరకు ఎండ ఉన్నది, కానీ ఇప్పుడు ఫుల్గా మబ్బులేసింది. బట్టలన్నీ కూడా అయితే తీసానండి, తీసేసి అయితే ఆరేసాను. ఏందమ్మా మా ప్రణతికి ఇందాక జడేద్దామని నూనె పూస్తే అండి పేలు వచ్చినాయి. అమ్మ ఇంతవరకు అంత పేలు చూడలేదు అస్సలు. నీకు చిన్ని కట్టేస్తారా? లట్టు లట్టు అండి, సన్నవి కూడా కాదు, ఒక్క 30 పేల దాకా వచ్చినాయి. అబ్బా ముగ్గురం నూనె ఫుల్గా పెట్టేసుకొని పీలకలు వేసుకున్నాం. ఇంతవరకు ఉండాల్సింది ఆ జడ, మరి ఇంకెన్ని సంవత్సరాలు అవుతుంది ఆ జడ వచ్చేసరికి. చిగేసుకుంటే అసలు ఆయిల్ కాబట్టి కుచ్చుకుంటున్నట్టుంది. ఏదో వచ్చింది ఈడ వెరైటీది పిట్ట తోలుతున్నారు. పోయింది రాది రాయా అయ్యే కాడికా వత్తలే రన్నా రమ్మని పోండి. చెప్పులు వేసుకోపోవాలి, చెప్పులు వేసుకోమాత్రా. అది కూడా వెరైటీ పిట్ట వచ్చింది, మూతి ఎంతవరకు ఉంది. ఆహా, కొట్టొద్దు, కొడితే ఉండదు. రండి ఇంకా ఏం పిలువు పడడానికి పిలవండి.
అయ్యా అయ్యా రా రా.
పొద్దున్న నుంచి ఈడ ఉండయ్యా.
అయ్యా పొద్దు నుంచి పని చేస్తుండు పాప.
ఎందుకు?
గడ్డి సొప్ప పెట్టాలంట దొడ్లో మనకు బర్రెలకు. కియక్ కాదు నీకే.
ఎందుకు?
గడ్డి కంటే.
గడ్డి ఎందుకు?
బర్రెలకు, మన బర్రెలకు.
ఎట్ట పెడతారు?
అట ఇత్తులు ఎత్తే పెరుగుతాయి అంట సొప్ప. ఇంకా మధ్యాహ్నం అన్నం అయితే మా తాతకు కూడా అయితే పెట్టేశానండి. మా తాత పెట్టేసి నేను కూడా తినేసాను. బట్టలు అయితే ఇప్పుడు వాష్ చేయలేదండి, ఇంకా ఉదయాన్నే రేపు అయితే వాష్ చేస్తాను. కొద్ది కొద్దిగా కదా, మబ్బుగుంది, మబ్బని కాదులే, ఇంకా కొద్దిగా ఉన్నాయి, తలా ఒక జతే. ఇంకా రేపు ఎలా వాష్ చేస్తాను కదా. మా అవ్వ కూడా వచ్చే టైం అయింది, మళ్ళీ ఆయనకైతే టీ పెట్టాలి. ఏందమ్మా గిన్నె ఎందుకు? ప్లేట్ తీసుకోపోయేది ఒకటి. మా వాడికి ఇంక బొమ్మలాట అయిపోయింది. ఇంకా బాటిల్ పట్టుకొని వాటకు బొక్కలు పెట్టి, అరే మట్టి రాగా తీయమాకు రా రే శ్రీకు, కొడత నేను మట్టి చేసుకుంటా మనట్లాగా శ్రీహాన్ కొడత చెప్తున్నా, కొట్టించుకుంటావు. నీకే చెప్పేది. లే పైకి, అది ఒక్క కాలు పెట్టింది తిరుపా. తెచ్చుకో అబ్బా. బరువు బకెట్లో శుభ్రం చేతులు కడుక్కోరా, రెండు చేతులు. మట్టి అంతా నిన్న కల్లాపు జల్లుతే. ఇదిగోండి 4 బర్రెలు అయితే వచ్చాయండి. నాలుగిటిని అయితే కట్టేశాను. తలా కొంచెం అయితే గడ్డి కూడా అయితే వేసానండి. మా అవ్వ ఈరోజు అలసిపోయింది కదా, కాసేపు పడుకుంది. నేనే కట్టేసి గడ్డేసా. నీళ్ళైతే ఇంకా దాపలే. ఓ ఏంద్రా ఏం కనపడలే? ఇగో.
కియ్యరాదండి.
కియ్యలు ఎవరు అయ్యా కియ్యలు?
కియ్యి కంపదండి. కియ్యి కంపదండి.
పడుతున్నా పడుతున్నా.
కియ్య కంపదండమ్మా.
అదిగో కనపడుతున్నా ఆడ. పొద్దు నుంచి ఆడి ఆడి అలసిపోయింది, వస్తుంది నిద్రపోలే. సొక్క నల్లా మాపుకున్నారు ఇద్దరు. దబ్బుది దబ్బుదానా. మనం టీ పెడదాం పండి, టీ పెడదాం పండి. అయ్యా టీ, నీకు పాలు ఇవ్వండి. ఇంకా టైం అయితే సాయంత్రం 4:15 అయింది. పిల్లలకైతే పాలు కాబెడుతున్నాను, మా వాళ్ళకైతే టీ పెడుతున్నానండి. ఏందమ్మా నీళ్ళు అయ్యాక నీళ్ళు వద్దంటనా? ఆ? ఆ? ఏంది అడగలే? అడుగుతుంటే అయ్యా నీళ్ళు అయ్యా ఆంటీ. టీ ఇద్దాం లేదు, మీరు పాలు తాగుదురు. ఇంకా ఈవినింగ్ పనులు కూడా అయితే అయిపోయాయండి. కసువులు ఉడిచాను, అంట్లు కూడా అయితే కడిగేసాను. ఇంకా పొయ్యి మంట అయితే చేయాలండి, ఇప్పుడు చేస్తాను. మా తాత అయితే కొంచెం చొప్ప తేవటానికి అయితే చేనుకి వెళ్ళారు. మా అవ్వ అయితే కొంచెం దొడ్లోనే వస్తుంది పచ్చి చొప్ప. ఒరే లాగా మాకురా మొత్తం కడితే బరువు అవుతుందని ఒక 4 సార్లు అయితే తిరుగుతానండి. ఇది మొదటిసారి.
లేండి లేండి కియ్యకే తప్ప. అయ్యో నీళ్ళు కూడా అయితే పొయ్యి వంట చేశాను. ఇక్కడ ఉండండి, సరేనమ్మా. ఇదిగోండి పచ్చి సొప్పు అయితే ఇది తెచ్చానండి. ఇది 3 సార్లు తిరిగిన. ఎండు సొప్పు కూడా అయితే 2 మోపులు అయితే తీసుకొచ్చాను. మా తాత కూడా పచ్చిదే తీసుకురా, పచ్చిదే మళ్ళీ పచ్చిదే, సేలో పచ్చిదే. ఎండుది కూడా 2 మోపులు అయితే తీసుకొచ్చిన. మా వాడు ఎంత చక్కనాడు అంటే ఆడ దొడ్డి పలగడ ఉంటుంది కదా, కొద్దిగా జరుపుకున్నాను. మా వాడు ఏం చేసిండు, నాకు ఇరుకవుతుంది నేను రాలేనని చెప్పేసి మొత్తం తీసిండండి చిన్న కన్నయ్య. ఈ దావన అక్కడక్కడక్కడైతే కొంచెం చప్పబడింది, తీసుకెళ్ళి మంచిగా బర్రెలకైతే వేసిండు. అది ఇంకా ఎత్తాడు చూడు. బో ఇష్టం అండి బర్రెలంటే మా వాడికి, పొద్దు నుంచి అదే పని. అదిగోండి తలగాడి ఈడికి ఏడుతుంది. ఇట్ట ఉంటే కింద పడకుండా గిట్ట గిట్ట తీసిండు. గిట్ట అయితే ఇంకా పడదనేసి ఇంకా అడ్డం ఉండదు. చిన్ని కన్నయ్య తెలివితేటలు బాగున్నాయి మా అబ్బికి. కట్టెలు కూడా అయితే ఎండిపోయినాయండి. చలికాలం కాబట్టి దెబ్బకి ఎక్కువ పడుతున్నాయి. బాబా నీళ్ళు పోచానమ్మా, నీళ్ళు పోచానా? పోతా పో. మళ్ళీ జేజికి పాలు గిన్నెలు ఇవ్వాలి. ఇక ప్రతి ఒక్కటి నేను నేను అంటాడు చూడు, గుడ్డలు చూడటం అప్పుడు ఒక నాకే నీకు బరువు అయింది, బరువు అమ్మా. పండి నీళ్ళు పోసి స్వెటర్లు వేస్తాం, లైట్లు వేద్దాం బయట.
Rainbow shirt.
నమ శివాయ,
యాడా యాడా?
అమ్ నమ శివాయ. నువ్వులేసి నువ్వులే నువ్వులే, నేను పెడతా. బ్యార్ని డోర్ అయిపో, బ్యార్ని డోర్ అయిపో, నీళ్ళు పెడతా.
ఇంకా నైట్ కూడా అయితే పాలు కాబట్టి మా అవ్వకి మా తాతకైతే ఇచ్చానండి. ఇద్దరికి పాలు అయితే ఇచ్చేసి ఇంకా అన్నం కూడా అయితే వండేసాను. ఓ పక్క మార్నింగ్ కోసం అయితే టీ కూడా అయితే పెట్టానండి. పిల్లలు ఇద్దరు అన్నం అడిగారు, మా వాడు తినలేదు. మా ప్రణతికి అయితే పెట్టేశాను.
మీది లడ్డుదా?
ఆమెకి ఫుల్ నిద్రలో ఉంది, మంచిగా నిద్ర అయితే పోయిందండి. పొద్దు నుంచి ఇద్దరు అలసిపోయారు, అసలు ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా తిరుగుతూ ఆడేసారు. మా అవ్వనైతే ఇద్దరం అయితే పాలైతే పోసి రావడానికి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి వచ్చినమ్మట ఇంకా స్నానం అయితే చేస్తానండి. ఇంకా నేను కూడా స్నానం చేసేసి మా అవ్వ మా తాత కూడా ఇద్దరికైతే తోడేసి ఇంకా అన్నం అయితే పెట్టేసి ఇంకా అన్నం తిన్నమ్మట అయితే ఇంకా పడుకుంటామండి. ఇంకా ఏం పని ఉండదు. ఇంకా నాకు కూడా అన్నం పెడితే ఇంకా 90% పని అయిపోయినట్లే అనిపిస్తుంది. అన్నం పెట్టాక ఇంకా ఎవరి దిక్కు వాళ్ళే, నేను నిద్ర అయితే పోతాము. మా వాడైతే పడుకోలేదు, మా ప్రణతి పడుకున్నది. కాసేపు వాడు వాళ్ళ దగ్గర సెల్లు చూసి అయితే పడుకున్నాడు. బయట చలి అండి, ఫుల్ చలి. మా వాళ్ళు ఒక్కొక్కరు ఇద్దరు రగ్గులు అయితే కప్పుకుంటున్నారు. ఇంక నేను పిల్లలు ఇద్దరిని తీసుకొని లోపలైతే పడుకుంటానండి. మంచంలో కాకుండా కింద పడుకుంటాను.
కింద స్పేస్ చాలా ఎక్కువ ఉంది. కింద పడుకున్నా కొంచెం పెయిన్స్ తగ్గుతాయి అనేసి కిందే పడుకుంటాము. ఇదండి ఇవాళ వీడియో, విలేజ్లో full day vlog in my Atharillu. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వండి. Thank you for watching. Take care. Bye bye.